ఎంత తత్వం ఉంది సార్ ఇందులో. నేను సాహిత్యాన్ని వెతుక్కుంటాను సార్.
అదే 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 అండి.
నేను ప్రతి దాంట్లో నేను పిల్లలు అంటే నా అసిస్టెంట్లు ఎవరైనా మిస్టేక్ చేస్తే, ఒరే ఆ సినిమా చూసావా, అందులో అంటే ఈ ప్రేమికుడి సినిమాలో ఆ లవర్స్ ఇద్దరు కలిసినప్పుడు కోపమైన, బాధ అయినా, సంతోషమైన, దుఃఖమైన ఒక 10 అంకెలు లెక్క పెట్టుకున్న తర్వాతే మనం నెక్స్ట్ స్టెప్ వేయాలి అని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఆ!
అది ఒక మంచి విధానం. అది నేను 94లో చూసినటువంటి movie. So let me learn, అది నా మెంటాలిటీ.
అదే అదే అదే.
వీడు నేను ఏదో ఒక చెప్పబోతుంటే మధ్యలో వచ్చేయడమో, లేకపోతే నేను జపంలో ఉన్నప్పుడు అడ్డం పడ్డం ఏదైనా చేస్తే, ఒరే ఉచ్చ వచ్చిన వెంటనే పొయ్యం కదా, బాత్రూమ్ దాకా ఆగుతాం కదా, ఒరే బచ్చా ఆలోచన ఆల్సో లైక్ ఉచ్చ, వచ్చిన వెంటనే చెప్పకూడదరా పెచ్చ,
అది.
దాన్ని లోపల ఆలోచించి దాన్ని బయటికి తీయాలి. నేనేదో చెప్దాం అనుకుంటా, నువ్వు చెడగొట్టేస్తే ఎలా, నేను ఒక కీర్తన పాడదాం అనుకుంటుంటే మధ్యలో నువ్వు ఏదో ఒకటి అలా డివేట్ చేసేస్తే అని అలా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇప్పుడు మొన్న నేను ప్రభాస్ ఎవరితోనో మాట్లాడుతూ, అది విన్నారా లిరిక్స్ ఎంత బాగున్నాయో అన్నాడు. ఏంటిది? నేను దాన్ని కామెంట్ పెట్టాను ఆ వీడియో కింద, వినడం ప్రభాస్ నుంచి నేర్చుకోండి అని పెట్టా.
హ్మ్.
వినడం అంటే ఇలా ఉండాలి, ఏదో ఊరికే పాటలు గంతులు వేసేసి వెళ్ళిపోవడం కాదు. ఆ పాట ఏంటి, ప్రభాస్కి నచ్చిన పాట, చలరే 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 జల్సా నీ పయనం. అది అసలు ఎంత బాగుందంటే సిరివెన్నెల గారిది. దాని మీనింగు అప్పుడెప్పుడో ఆటవికం, ఇప్పుడంతా ఆధునికం, తరాలు మారి మనమేం ఎదిగాం.
ఆ!
అది చాలా చలరే చలరే చలే చలరే చలరే చలే. అందులో ఇంకొకటి చాలా రావణ్ణైనా ఎదిరిస్తాం, రాముణ్ణే మించిపోతాం, సంథింగ్ లైక్ that ఇలా పాడుతూ, అంతకుడికైనా మంచివాడికైనా అమ్మ ఒడి ఒక్కటే, కంట తడి ఒక్కటే.
చాలా చాలా అంటే నేనేమంటంటే నువ్వు జస్ట్ వినడాన్ని నేను ఇష్టపడను.
అది
దాని మీరు ఒక్క వర్డ్ చెప్పండి, ఏదైనా ఒక్క వర్డ్, దాని గురించి 2 hours మాట్లాడతాను నేను.
<laughs>
నాకెలా పట్టింది అంటారేమో, నాకు నాకు పిచ్చ చదవడం వినడం, చదవడం వినడం.
మీరు చదువుతారు కదండి. అది అదే ఆ చదవడంలో ఆటోమేటిక్ గా ఈ రచన వస్తుంది. రాక సుధాకర్ తమ్ముడు కూడా మురళి అన్నమాట, రైల్వే ఎంప్లాయీ. కానీ చాలా చాలా చోట్ల నావల్స్ గిట్ట రాస్తాడు. <clears throat> అట్లే ఆ టేబుల్ కింద వెళ్ళడము, అవర్స్ టుగెదర్ చదవడం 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 చదవడంతో ఏమైతే సాహిత్యం పట్ల మీకు తెలియకుండానే మీకు ఆ పదాల జాలము, తర్వాత ఆలోచన పరంపర అవన్నీ నది లెక్క నది మాదిరిగా ప్రవహిస్తూనే ఉంటాయి. ఇంకా
గదిలో ఉన్న మది నదివలే పరిగెడుతూ ఉంటుంది.
ఉమ్.
నాకు పట్టింది ఎలా పట్టిందంటే, డాక్టర్ జీని ఏందబ్బా ఈయన అసలు ఏం దేని మీద మాట్లాడమన్నా మళ్ళీ హిందువులు జాగృతి అంటాడు ఈయన, ఎట్లా దేశం అంటాడు, ఇన్ని దేశం కాకుండా ఈ ఏదైనా పక్కదారి పట్టించి ఏదైనా టాపిక్ మాట్లాడించాలి అని డాక్టర్జీ ఈరోజు రాత్రి గురించి మాట్లాడండి అన్నారు. అవును, ఇప్పుడు మనమంతా చీకట్లో ఉన్నాం, దేశమంతా అంధకారంలో ఉంది, మనమంతా మేలుకోవాలి స్వయంసేవకులు.
ఉమ్.
అబ్బా ఎటు తిప్పినా మళ్ళీ అక్కడికే వచ్చాడు ఆయన. అలా అలా నేను ప్రతి పదం వెనకాల ప్రతి పదార్థమే ఉంది, దానికి అర్థం.
<laughs>
పొద్దున్న గుడికి వెళ్ళాము తెల్లారగట్ల, అక్కడ నరసింహ జయంతి మే 11 రాసి ఉంది. నేను పొద్దున్న మాట్లాడను కదా, మౌనంలో ఉంటా. నా మౌనం అయిన తర్వాత వాళ్ళతో చెప్పాను, ఆ బోర్డు చూశారు కదా, ఆ బోర్డు మీద నరసింహ జయంతి అని ఉంది కదా, దాని మీద నర అనే పదం మీద 2 గంటలు మాట్లాడతా, సింహం దాని మీద 2 గంటలు మాట్లాడతా, నరసింహం దాని మీద 4 గంటలు మాట్లాడతా.
ఉమ్. ఉమ్.
నర మీద, సింహం మీద, నరసింహం మీద,
ఉమ్.
జయంతి మీద, ప్రతి ఓడి మీద మాట్లాడచ్చు. అంత స్టఫ్, అంత కంటెంటు, అంత కరెంటు.
అదే.
అయితే ఇవన్నీ ఉండడం మంచిదే, కానీ వాస్తవానికి మనిషి పొందవలసింది పొందకపోతే శంకరాచార్యులు వారు తిడతారు. తతక్కిం, what is use అంటాడు ఆయన. తతక్కిం ఏంటి ఉపకారం?
ఉమ్.
You are a very rich man, what the use? You are highly educated, what the use? You are very talented, very good speaker, you are scholar, what is the use if you don't achieve moksha?
హ్మ్.
తతక్కిం ప్రతి దానికి సో what అంటాడు ఆయన. నువ్వు ఆకాశంలో ఎగరగలవయా, కొండలను పిండి చేయగలవు, అయితే ఏంటి? నిన్ను నువ్వు మళ్ళీ పుట్టకుండా చేసుకోలేకపోతే తతక్కిం, what the use? అది కావాలి, అది పట్టాలి సార్, అది పట్టాలి సార్.
అది.
మనం పడుకుంటే అసలు ఎంత అబ్దుల్ కలాం చెప్పారు కదా, dream means not which comes when you are in a deep sleep, dream which makes you not to get sleep.
Yeah!
అది కదా సార్ ఎంత గొప్ప మాట సార్ అది. నిద్రలో వచ్చేది కళ ఏమిటి నీ బొంద, నీకు నిద్ర లేకుండా చేసేది కళ.
అవును. అది.
ఎంత వ్యాలిడ్ సార్ అది, ఎంత వ్యాలిడ్ సార్.
అవునవును.
కానీ ఇలా చాలా చాలా గొప్పలు పుట్టారు సార్. ఈ నేల నా బాధ, నా ఆవేదన, ఆవేశం, నా ఉక్రోషం ఏంటి, అయ్యో అడుగడుగునా ఇంత గొప్పోళ్ళు పుట్టిన నేలలో పుట్టి దీన్ని అవమానిస్తారా, అందుకు బాధ సార్ నాది. కడుపు నిండా ఒక తల్లి కూడు పెడితే ఆ తల్లిని అవమానిస్తే ఆ తల్లికి ఎంత బాధ ఉంటుందో, ఈ దేశాన్ని ధర్మాన్ని అవమానిస్తే నా బాధ అదే. ప్రతి అణువు ఎంత గొప్పది సార్. ఓ పోతన పుట్టిన నేల ఇది, ఓ పాల్కూరికి సోమనాథుడు పుట్టిన నేల, ఓ రామదాసు పుట్టిన నేల, ఓ కనకదాసు, ఓ సూరదాసు, ఓ రవిదాసు, ఓ కబీర్దాసు, ఓ తులసీదాసు పుట్టిన నేల, ఓ పోతన, ఓ నన్నయ్య, ఓ అన్నమయ్య, ఓ గార్గి, ఒక వెంగమాంబ, ఒక హాతీరాం బావాజీ. అసలు 1952లో సినిమా వచ్చింది. సినిమా పేరు పల్లెటూరు పిల్ల.
హ్మ్.
ఓ కమ్యూనిస్ట్ రాశాడు సార్, కమ్యూనిస్ట్, ఆయన పేరు కృష్ణ, అప్పట్లో ఎమ్మెల్యే మంగళగిరి.
హ్మ్.
ఆ పాట ఏంటి చెప్పనా?
చెప్పండి.
వీర రక్తపుదార వారవోసిన సీమ, వెలనాడు నీదెరా పలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడో ఈ తాండ్ర పాపయగూడ నీవోడో, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో గణ కీర్తి కలవోడా.
అద్భుతం. మీరు రామప్ప పోయినప్పుడు ఇది పాడారనుకుంటా. ఇది ఒక వీడియోలో ఉంది.
ఎక్కడా?
మీరు రామప్ప పోయినప్పుడు రామప్పనో వేరే ఎక్కడో గుడిలో పాడారిది.
పాడాను, ఎక్కడో పాడాను, చాలా చోట్ల పాడాను.
హ్మ్.
అలా అలా ప్రతి చోట మీరు కేవలం పాదము అన్నారనుకోండి, పాదము అనే పదం వాడారనుకోండి, వెంటనే ఓ 3-4 కీర్తనలు పాడేయగలను.
హ్మ్.
పాదము, శ్రీరామ పాదమా నీ కృపజాలునే చిత్తానికి రావే, ఏ శ్రీరామ పాదమా నీ కృప జాలునే.
అద్భుతం.
ఇదే గొంతుతో నేను జల్సాలో సాంగ్ పాడాను, ఇదే గొంతుతో ఒక అన్నమయ్య కీర్తన, ఇదే గొంతుతో ఓ త్యాగ కీర్తన, ఇదే గొంతుతో ఓ పాత సినిమా పాట, ఇదే గొంతుతో ఒక సంఘ గీతం,
అద్భుతం.
ఇదే గొంతుతో బెంగాలీ పాట, ఇదే గొంతుతో వెస్టర్న్. నా వెస్టర్న్ సాంగ్ వినలే కదా మీరు?
లేదు.
మీరు ఇప్పుడు ఫోన్ పెట్టేశాక నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మమ నివేదన సునో అని కొట్టండి.
డెఫినెట్లీ అండి.
గోపినా మమ నివేదన సూనో విషాయి దుర్జానా సదా కామరత కిచు నాహి మోరా గుణ గోపినా. యాక్చువల్గా ఇది నేను ఇప్పుడు ఎలా పాడడం వేరు, అది స్టూడియోలో పాడిన సాంగు, మీకు చాలా నచ్చుద్ది. అలాగే అది రిలీజ్ చేయలేదు, ఊరికే స్టూడియోలో పెట్టాము. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా వీడియోతో రిలీజ్ చేస్తాం. ఆల్రెడీ రిలీజ్ అయిన సంఘ గీతు లాస్ట్ ఇయర్ మిలియన్స్ మంది చూశారు.
నేను చూశాను.
చూశారు కదా. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము లెమ్ము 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 సోదరా. అలాగే రేపు జూన్ 15 ఇంకో కొత్త సాంగ్ రిలీజ్ చేస్తున్నాం. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేషభాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇదొకటే గుర్తుంది, మిగిలిన గుర్తు లేకపోతే ఒక కళ్ళు లేని ఆయన్ని అడిగి రాసుకుని పాడాను నేను నిజామాబాద్లో మన స్వయం సేవకు. కాబట్టి ఒక్కొక్క అరలో ఒక్కొక్క వస్తువు దాచినట్లుగా నా హృదయం అనే అరలలో ఎన్నో అరల్లో ఎన్నో ఆనందాలు ఈ తేనెటీగ గదుల్లో దాచినట్టుగా ఉన్నాయి.
<laughs> అద్భుతం.
ఈ ఆనందం పంచబడాలి, ఆనందం పంచబడాలి, ఆనందం పంచబడాలి. అందుకని ఏదో చెప్తారుగా స్ప్రెడ్ లవ్ అని. అందుకని ఆనందం పొందడం మన హక్కు. అయ్యో కొండ చూసి మురిసిపోతాను సార్, ఓ నది చూసి మురిసిపోతాను సార్, ఓ పుస్తకం చదువుతూ మురిసిపోతాను, ఓ కీర్తన పాడుకుంటూ ఆనందపడిపోతాను. మొన్న చుట్టూ జనం ఉన్నారు, కానీ ఆ గీత్ పాడిన మా ప్రచారకు వజ్రాసనంలో కూర్చుని పాడాడు. ఎప్పుడు 92లో. అందుకని నేను కుర్చీలోంచి అది వీడియో పెట్టేశాం, అది మన కార్యకర్తలంతా ఉంటారు అందులో. నేను ఆ కుర్చీలోంచి టక్కున నేల మీదకి వచ్చేసి ఆ వజ్రాసనంలో పాడాను ఆ గీత్.
అదేంటది ఆ గీతు అంటే, మాతృమూర్తి పదాల ముంద మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం, భారతిని పూజించుదాము, భాగ్యమును సాధించుదాము, ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము, నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము, భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము, మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం.
అద్భుతం.
ఇలా ఎంతో ఎన్నో ఎన్నో ఏ భాషలో అయినా సరే. ఇదే మళ్ళీ బెంగాల్లో కీర్తన సార్, అది అలా కళ్ళనీళ్ళు పెట్టుకుంటాను. అలాగే సంస్కృతంలో భాగవతంలో కొన్ని శ్లోకాలు, తత్తేను కంప సుసమీక్షమాన బ్రహ్మదేవుడు ప్రార్థిస్తాడు. ఇవన్నీ భావం తెలియడం వలన హృదయంలో ఆ ప్రభావం కనబడుతుంది. అందువలన మనిషి లోపల తన తాను తర్కించుకుంటూ ఈ జీవితాన్ని కాలాన్ని చక్కగా గడిపి ఎప్పుడు పిలిస్తే కాలపురుషుడు అప్పుడు వెళ్ళిపోవాలి. చాలా చాలా సంతోషం సార్, మీరు వచ్చినప్పుడు మనం కలుద్దాం.
డెఫినెట్గా. డెఫినెట్గా.
నేను మీకు నెంబర్ పెడతాను.
అవునండి, thank you అండి.
చాలా సంతోషం sir. Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna, Hare Krishna sir,
Hare Krishna, Hare Krishna, Hare Krishna.
Hare Krishna. Jai Shriram.